జూదమునకు ఉపకరణమైనటువంటి సాధనము ఒకటి. అందుకే దాన్ని పట్టుకోగానే, జూదం ఆడడం ప్రారంభించగానే మనిషిలో ఒక తమకం ఏర్పడుతుంది. ఏమిటా తమకము అంటే, ఇక్కడ నేను ఏది పోగొట్టుకున్నానో దానిని మళ్ళీ ఇక్కడే పొందగలను అన్న భావన ఏర్పడుతుంది. సాధారణంగా నిశ్శబ్దంగా ఇంట్లో ఉన్నటువంటి సమస్తము వెళ్ళిపోతాయి. ఆ తమకం ఎక్కడ వరకు వెళ్ళిపోతుందంటే, తాను ఎంతటివాడు ఎంత స్థితికి వచ్చాడన్న విషయాన్ని కూడా ఇంకా పరాకుతో పట్టించుకోగలిగిన స్థితి ఉండదు. అదొక ఉన్మాదముతో కూడుకున్నటువంటి అవస్థ. ఆ అవస్థలో సర్వభ్రష్టుడైపోతాడు. అయిపోవడం కాదు, ఆశ్చర్యం ఏంటంటే శ్రీరామాయణం సుందరకాండలో వర్ణించినట్టుగా అన్నీ పోగొట్టుకున్నవాడు బుద్ధి తెచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. కనీసంలో కనీసం పక్కవాడి చేతులలో ఉన్న ముక్కల వంక చూస్తూ నించుని సంతోషం పొందుతాడు తప్ప ఇంటికి వెళ్ళాడు. అది కదలకుండా వెలుగుతున్న దీపాలను అడ్డుపెట్టి సుందరకాండలో మహర్షి ఓడిపోయిన జూదగాడు పక్కవాడి జూదపు ముక్కలలోకి చూస్తున్నట్టుగా ఉంది కదలకుండా వెలుగుతున్న దీపం అంటారు. ప్రజ్ఞాయిత వివాపస్య అని. కాబట్టి ఈ జూదం అనేటటువంటిది మనిషిని సర్వభ్రష్టుణ్ణి చేస్తుంది. అసలు జూదం అనేటటువంటి వ్యసనము ఎవరి దగ్గర ఉన్నదో వాడి భార్య కాని వాడి బిడ్డలు కాని ఇప్పుడు ఈ క్షణంలో వాళ్ళు పొందుతున్న సంతోషం ఏదున్నదో అది ఒక గంట తర్వాత కూడా రేపు కూడా మనం పొందుతామన్న నమ్మకం ఏముండదు. ఎందుచేత అంటే వాళ్ళు 7 గంటలకి పొందినటువంటి సంతోషం 8 గంటలకి అంతరించిపోవచ్చు. కారణం ఏమంటే ఆయన జూదంలో సమస్తాన్ని పోగొట్టుకోవచ్చు. ధర్మరాజంతటి వాడు దీనికి అతీతుడు కాలేకపోయాడు. చిత్రం ఏమిటంటే మీరు ఎన్ని దృష్టాంతాలు చూపించండి, ఇది కూడా కామ సంబంధమైన వ్యసనమే. ఇంతమంది పాడైపోయారా, అందులో తమకం ఉంటుందిరా, ఒకసారి ముట్టుకుంటే నువ్వు పైకి రాలేవు, సరదాకి కూడా దాని జోలికి వెళ్ళవద్దు అని మీరు ఎంత చెప్పండి, ఒకసారి దానిలో కూర్చున్నవాడు తమకమును విడిచిపెట్టలేడు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ధ్యానం కోసం ఒక్క 10 నిమిషాలు కూర్చోండి అంటే 10 నిమిషాలు కూర్చోవడానికి సహకరించినటువంటి శరీరం జూదం ఆడడానికి మాత్రం రాత్రింపగళ్ళు రోజులు సహకరిస్తుంది. నేను మీకు వివరములు ఉదాహరణలు చెప్పక్కర్లా, మీరు ఎంతమందిని చూసుంటారు అలాగా రోజులు రోజులు కూర్చోగలరు. అటువంటి స్థితి నుంచి విడివడి ఎవరైనా మళ్ళీ బయటికి వస్తే అది కేవలము భగవదనుగ్రహంతో పొందిన పునర్జన్మ.
కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఎక్కడో కోట్ల మందిలో ఏ ఒక్కరూ భగవదనుగ్రహాన్ని పొందిన వాళ్ళు మాత్రమే అలా బయటికి రాగలరు. అందుకే అసలు అటువంటి దాని జోలికి వెళ్ళవద్దు, అది పరమ ప్రమాదకరము. దాని చేత ఏమవుతుందో తెలుసా? తరువాతి కాలంలో కట్టుకున్న భార్య, కడుపున పుట్టినటువంటి పిల్లలు కూడా చీత్కరిస్తారు. అసలు లోకంలో నమ్మేవాడు ఉండడు. 5 రూపాయలు ఇవ్వడానికి కూడా ఎవడు నమ్మడు. వీడికి ఇస్తే మళ్ళీ వ్యసనానికి పోతాడు రా అంటారు. కాబట్టి అది పరమ ప్రమాదకరము సుమా, దాని జోలికి వెళ్ళవద్దు. దీనికి పరిష్కారం ఏమిటో తెలుసా? భంజనం ఒక్కటే. భంజనము అన్న మాటకు అర్థం ఏంటంటే మూలంతో కలిపి సర్వనాశనం చెయ్యాలంతే. కొన్ని కొన్ని చూడండి, కొట్టి వదిలేస్తే చాలు. కొన్ని కొన్నింటిని కాల్చెయ్యాలి తప్ప అసలు ఆ రూపం ఉండడానికి వీల్లేదు. అంత ప్రమాదకరమైన వాటిల్లో ఒకటి జూదము. అందుకే అసలు దానికి ప్రవేశము ఇంటి యందు ఉండరాదు. నువ్వు ఇంట్లో ఏదైనా ఉంచుకో, చెట్టు బొమ్మ పెట్టుకో, పుట్ట బొమ్మ పెట్టుకో, కానీ సరదాకి కూడా జూదమాడడానికి సాధనమైన ముక్కలను తెచ్చి పెట్టవద్దు. అది ఆ తర్వాత తెలియక నీ కొడుకు ముట్టుకున్నా కూడా ఏ స్థాయికైనా వెళ్ళవచ్చు. దానితో పోల్చి మాట్లాడవద్దు. అసలు దానికి సంబంధించిన పారిభాషిక పదజాలమును ఇంట వాడవద్దు. ఇంట్లో విందు వినోదం జరుగుతున్నప్పుడు కూడా దాన్ని అంగీకరించవద్దు. కార్యాలయాలలో కానీ పవిత్ర ప్రదేశాలలో కానీ ఇటువంటివి జరుగుతున్నాయంటే నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా మూలం వరకు తీసేయవలసిందే, మూలపు వేరు త్రుంచేయవలసిందే. అక్కడ మాత్రం రాజీ పడవలసిన అవసరం లేదు. భంజనమొక్కటే దానికి ప్రధానము. అంటే అసలు దానికి స్థానం ఇవ్వవద్దు, ఇలా ముట్టుకునే ప్రయత్నం చెయ్యవద్దు, సరదాకి కూడా తేవద్దు, ఇంట్లో కూడా పెట్టవద్దు, దానికి ప్రతిరూపాన్ని కూడా ఇంట్లో ఉంచవద్దు. దానికి ఏవో కొన్ని పారిభాషిక పదాలు ఉంటాయి. అటువంటి పదము ఉచ్చరించడానికి యోగ్యమైన రూపాన్ని కూడా ఇంట్లో పెట్టవద్దు. నీ కొడుకు అడగచ్చు అదేమిటని. అది ఫలానా అంటే అది ఎక్కడుంటుంది, ఫలానా చోట ఉంటుంది, అది ఏమిటి అంటే ఇది అని దానికి సంబంధించి ఆ ఆటకు సంబంధించిన వివరం ఏదో చెప్పినా వాడికి అనురక్తి కలగచ్చు. అందుకే నాకు తెలిసినంత వరకు ఈ ఒక్క దాంట్లో మాత్రం ఏ ప్రభుత్వం కూడా చట్టబద్ధమైన పోటీలు నిర్వహించరు, బహుమతులు ఇవ్వరు. ఎందుకంటే అది పరమ ప్రమాద హేతువు. అసలు దాని గురించి పిల్లల దగ్గర ప్రస్తావన కూడా తేకూడదు. సరికదా దాని పట్ల పరమ వైముఖ్యం కలిగేటట్టుగా మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడిన పిల్లలతో కలిసి మీరు వెడుతున్నారనుకోండి, రావి చెట్ల కింద, రచ్చబండల దగ్గర ఇటువంటివి జరుగుతుంటాయి. అది ఏమిటి నాన్నగారు అని అడిగాడు అనుకోండి, మీరు చాలా వెంటనే జాగ్రత్త పరులైపోవాలి, యథాలాపంగా మాట్లాడకూడదు. మీరు అది ఎంత ప్రమాదకరమో చెప్పాలి. అసలు సమర్థన వాక్యం మాట్లాడకూడదు. అలా కనపడిన వాడి గురించి ఏ మొహమాటం లేకుండా పతనమైపోతాడు అది పట్టుకుని అనే మాట్లాడాలి. అప్పుడు ఏమవుతుందంటే దాని జోలికి వెళ్ళరు పిల్లలు. అందుకే కొన్ని కొన్నింటికి పరిష్కారమేమి భంజనము అంటారు. భంజనము అంటే అసలు దాని రూపము ఉంచవద్దు. ఇవన్నీ దేంట్లోకి వస్తాయంటే సుందరకాండలో సింహికా స్వరూపంలోకి వస్తాయి. అందుకే హనుమ దాన్ని ఉంచలేదు, చంపి అవతల పారేశారంతే. అంటే భంజించడం వినా మార్గం ఉండదు. అటువంటి వాటిలో జూదం ఒకటి, అది కూడా కామ సంబంధమే. ఇంతకన్నా అసలు నేను దాని గురించి ప్రసంగం చెయ్యను. ఇక పానంబు, భగవంతుడు పరమాద్భుతమైనటువంటి శరీరాన్ని ఇచ్చాడు, ఇందులో గ్రహణ శక్తినిచ్చాడు. ఎవరి స్థాయిలో వాళ్ళు ఏ విషయాన్నైనా పట్టుకోగలరు. ఒకడు ఒక్కసారి వింటే పట్టుకుంటాడు, ఒకడు 2 సార్లు వింటే పట్టుకుంటాడు, ఒకడు 5 సార్లు వింటే పట్టుకుంటాడు, ఒకడు 10 మాటలు వింటే పట్టుకుంటాడు, ఒకడు బాగా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటే గుర్తుంటుంది, ఒకడికి ప్రయత్నం లేకుండా అనుకున్నప్పుడు జ్ఞాపకానికి వచ్చేస్తుంది. అది దేనికి వాడుకోవాలి అంటే ఎప్పుడూ కూడా భగవత్ సంబంధమైన సాత్వికమైన విషయ పరిజ్ఞానాన్ని పొందడానికి నిరంతరం వాడుకోవాలి తప్ప శరీరాన్ని సంతోషపెట్టడానికి మత్తు అలవాటు కాకూడదు. మత్తుగా ఉండడం చేత, ఇంద్రియములను మత్తెక్కించడం చేత సంతోషపడే ప్రయత్నము చెయ్యరాదు. మద్యపానం చేయడం వల్ల ఏమవుతుంది అంటే శరీరమునకు ఒక రకమైన మత్తు ఆవహిస్తుంది. ఆ మత్తు ఉన్మాదమైపోయింది అనుకోండి, ఒక పంది మురుగుడు గుంటలో ఎలా పడిపోతుందో అలా పడిపోవడానికి కూడా వెనుకాడడు. ఒక కుక్క భూమి మీద ఎలా పొరలాడుతుందో అలా పొరలాడడానికి కూడా వెనకాడడు. తనని కట్టుకున్న ఇల్లాలు అని కూడా చూడకుండా హింస చెయ్యగలడు. కడుపున పుట్టిన బిడ్డ అని కూడా చూడకుండా హింసించగలడు. ఇది రోగానికి దాచుకున్న డబ్బు అని చూడకుండా ఆ వ్యసనంలో పట్టుకెళ్ళిపోయి వాడగలడు. అదంటూ మొదలవ్వాలి. కానీ ఆ తర్వాత సర్వభ్రష్టత్వానికి ఎంత దూరం వెళ్ళాలో అన్నిటికీ కావలసినంత వ్యవస్థ అందులో ఉంటుంది. అది కేవలం మత్తు కాదు. ఆ మత్తు ఆ తర్వాత ఎన్ని తప్పు పనులైనా చేయించేస్తుంది. ఇక ఆ తర్వాత ఆగలేడు, అది పొందకుండా ఉండలేడు. అది శరీరమునకు ప్రాథమిక అవసరమై నువ్వు సర్వనాశనమైపోతావు, దీనివల్ల నీ జీవితం పోతుంది, మరణిస్తావని చెప్పినా సరే మరణించినా పర్వాలేదు కానీ అది సేవించకుండా మాత్రం ఉండలేడు. ఇది బాహ్యంలో వచ్చే భ్రష్టత్వం. ఆంతరభ్రష్టత్వం ఏమిటో తెలుసా?
చాలా దారుణమైన ఫలితం ఎందుకు పొందుతాడంటే, ఇక్కడ ఎవరున్నారు? పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచాన్యన్నం చతుర్విధం. మనం ఏది నవిలి తింటున్నామో, ఏది తాగుతున్నామో, ఏది చప్పరిస్తున్నామో అటువంటి పదార్థములన్నీ కూడా లోపల అగ్నిహోత్ర రూపమై ఆయన పచనం చేసి జీర్ణం చేసి శక్తిని కండరములకు ఇచ్చి శరీరము తేజస్సుని పొందేటట్టు, శక్తిని పొందేటట్టు చేస్తున్నాడు. అక్కడ యజ్ఞం చేస్తున్నారనుకోండి, యజ్ఞగుండంలో అగ్ని ప్రజ్వరిల్లుతోంది. నువ్వు 4 మోదుగు పుల్లలు తెచ్చావనుకో మంచిది, 4 ఆవు పేడ పిడకలు తెచ్చావనుకో మంచిది, నువ్వు ఆవు నెయ్యి తీసుకొచ్చి ఇచ్చావనుకో మంచిది, నువ్వు ఏమీ ఇవ్వలేదు, ప్రదక్షిణం చేసి నమస్కారం చేసావనుకో మంచిది. కానీ అందులోకి తీసుకొచ్చి సారా పోశారనుకోండి, ఎంత ధూర్త చేష్టితం అది. ఇక్కడ యజ్ఞపురుషుడు అగ్నిహోత్రమై వెలుగుతున్నాడు. వెలుగుతున్నప్పుడు ఇందులోంచి లోపలికి సారా పోశాడనుకోండి, వీడేదో ఒక రోజున శరీరం విడిచిపెడతాడుగా, ఎప్పటికీ చిరంజీవిగా ఉండిపోడుగా.